Tollywood ప్రముఖ డైరెక్టర్ అనిల్ రావిపూడి వరుస హిట్లతో దూసుకుపోతున్నాడు. అంతేకాదు, టాలీవుడ్ లో ఇప్పటి వరకు అనిల్ రావిపూడి 8 సినిమాలు చేయగా కనీసం ఒక్క ఫ్లాప్ లేకుండా 100% హిట్ రేషియోతో ఉన్నాడు. ఇటీవల ప్రముఖ హీరో వెంకటేష్ హీరోతో చేసిన సంక్రాంతికి వస్తున్న సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమా దాదాపుగా 300 కోట్ల పైగా కలెక్షన్స్ రాబట్టింది. దీంతో ప్రస్తుతం అనిల్ రావిపూడికి టాలీవుడ్ లో డిమాండ్ పెరిగింది. అయితే అనిల్ megastar chiranjeevi తో చేస్తున్న విషయం తెలుస్తుంది. టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం chiranjeevi తో చేస్తున్న సినిమా స్టోరీ నేరేషన్ పూర్తి కాక త్వరలో షూటింగ్ ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాని గతంలో అనిల్ రావిపూడి తీసిన భగవంత్ కేసరి సినిమా నిర్మించిన ప్రముఖ తెలుగు సినీ నిర్మాత సాహు గారపాటి నిర్మిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా కోసం మేకర్స్ సెపరేట్ గా ఫిలిం నగర్ లో ఆఫీస్ ఏర్పాటు చేసినట్లు సమాచారం. అన్ని కుదిరితే ఏప్రిల్లో చిరు అనిల్ రావిపూడి సినిమాకు సంబంధించిన షూటింగ్ ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. అనిల్ రావిపూడితో సినిమా కన్ఫర్మ్ కావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. లెజెండరీ యాక్టర్ తో 100% సక్సెస్ ఉన్న డైరెక్టర్ తో సినిమా అంటే ఫుల్ ప్యాక్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని, అలాగే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం ఖాయమని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ విషయం ఇలా ఉండగా మెగాస్టార్ చిరు ప్రస్తుతం విశ్వంబర అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమా సమ్మర్ కానుక ఏప్రిల్లో రిలీజ్ కానున్నట్లు సమాచారం. అయితే ఈ సినిమా సంక్రాంతి బరిలో రిలీజ్ కావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వల్ల షూటింగ్ పూర్తి కాకపోవడంతో సమ్మర్ కి వాయిదా పడింది.